హాయ్ ఫ్రెండ్స్, మన రొటీన్ జీవితం పొద్దున్నే లేవగానే ఎలా ఉంటుందో వాళ్ళు అది పెడదామనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ప్రతి ఇంట్లో అదే, కాకపోతే నేను చేసేది నాది పెడుతున్నాను. వంట ఎలా చేస్తాను, నేను ఎలా చేస్తాను, ఎంత ఏంటి అనేది చూపిస్తాను చూడండి. చిన్ని వంటగదిలో ఆ వంటగది ఎలాగా వాడుకుంటాను, వంట ఎలా చేస్తాను, ఎంత ఇబ్బంది పడతాను మీకు చూపించాలనుకుంటున్నాను. చూద్దరు కానీ ఇంకెందుకు ఆలస్యం, రండి ప్లీజ్ ఫ్రెండ్స్, వంట స్టార్ట్ చేద్దాం. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్నతోనే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా తొందరగా వంట అయిపోయేటట్టు కూడా చూపిస్తాను. చూడండి, చాలా చిన్న గది, కరెక్ట్గా మీకు అర్థమైద్ది అనుకుంటా ఎంత చిన్న గదో. దాంట్లోనే చూడండి ఎట్లా సెట్ చేసుకున్నాను. చిన్నది సింకు పంపు. ఇదండి వంటగది, సేమ్ ఇంకంతే. చూడండి, మీకు ఎన్ని అడుగులు తెలిసిపోద్ది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు అడుగులు రాయండి. అంటే నాలుగున్నర అడుగులు వంటగది. వెడల్పు కూడా బారు కూడా అంతే, ఒకటి సేమ్ నాలుగు అడుగులు. చిన్న వంటగదిలో నేను ఎలా ఎంత ఇబ్బంది పడుతున్నానో చూడండి. ఇదే కొంచెం ప్లేసే, ఈ దీంట్లోనే అన్నీ సెట్టింగ్ సెట్టింగ్ చేసుకుంటాను. అంత ఇబ్బంది పడుతున్నా యూట్యూబ్కి నేను ఏదో ఒకటి వండి పెడుతున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి ప్లీజ్, నన్ను సపోర్ట్ చేయండి. మీరు బాగుంటే నేను బాగుంటానండి, అందరూ బాగుండాలండి. కానీ ప్లీజ్, నేను ఎంత కష్టపడుతున్నందుకు నన్ను మీరు అందరూ ఆదరిస్తున్నందుకు కూడా చాలా చాలా thanks. ఇంకా సపోర్ట్ చేస్తే పది మందికి లైక్ చేస్తే పది మందికి వంద మందికి వెళ్తుంది, పై స్థాయిలో ఒకళ్ళు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. ఇంకెందుకు వంట స్టార్ట్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, చిక్కుడుకాయలు చెట్టుకాయలు తొడియాలు తీసుకున్నాం. నాలుగే చిక్కుడుకాయలు ఉన్నప్పుడు మనం ఎలాగా కర్రీ చేసుకోవాలనేది తొడియాలు తీసుకున్నామండి. బ్లా దాకలా వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నామండి. గ్లాస్ అంటే గ్లాస్ కాదు, ముక్క మునిగేదాకా. ఉడకబెట్టిన నీళ్ళు పోకూడదు కాబట్టి కాసినే పోసుకొని ముక్క మునిగేదాకా ఒక రెండు రెబ్బలు ఉప్పు వేసుకుందాం. ఇలా పొయ్యి మీద పెట్టుకుందామండి. టీ పోసుకుందాం. టీ కాగిందండి. టీ తాగినాకే కదండి మనం ఏ పనైనా స్టార్ట్ చేయాలనుకుంటే. అందులో చలికాలం టీ మీద ఆధారపడతాము అందరం కూడా. ఈలోగా చూడండి పొయ్యి మీద పెట్టాను. నీళ్ళు కూడా చూసారు, ఎక్కువ పోయలేదు, మొక్క మునిగేదాకా పోసాను. ఉడుకుతూ ఉంటాయండి. ఇలా మనం టీ తాగేస్తాను. మూత కూడా పెట్టేస్తున్నా. చూడండి ఉడుకుతున్నాయి.
చూసారా, అడగంటుకోకుండా మధ్యలో మళ్ళీ ఒకసారి చూశాను, ఆ నీరంతా ఉడికిపోయిందండి. చూసి తగ్గించుకుని పోసుకుంటే సరిపోద్ది. పైకి కిందకి ఒకసారి ఎగరేసుకుంటే ఉడికిపోతాయి. ఇలా మనం తాలింపు రెడీ చేసుకుందామండి. చూడండి, సరిపడంత ఆయిల్ పోసుకుందాం. నేను ఇందులో ఏ మసాలా గిసాలాలు కూడా వేయట్లేదు. చిక్కుడుకాయ గ్యాస్ కదండి, ఇంకా మసాలాలు ఎందుకు, అందుకని నార్మల్గా వండుతున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగినాక కాస్త అటు ఇటు తిప్పిన తర్వాత కరివేపాకు కూడా రెడీ చేస్తున్నా కడిగి. చూడండి కరివేపాకు, టమాటాలు కూడా బాగా సన్నగా బారుగా కోసుకున్నామండి. పావు కిలో పైన టమాటాలు వేస్తున్నాను. చిక్కుడుకాయలు తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అయినా టమాటా వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది, కూర కూడా కలిసి వచ్చింది అనమాట. కొంచెం ఉప్పు వేసుకొని పసుపు వేసుకుందాం. ఇవన్నీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. సో ఒక నిమిషం తర్వాత చూడండి, ఉప్పు వేసాం కదా, నీరు వచ్చింది, టమాటాల నీరు. ఇవి మగ్గుతుంది, సగం మగ్గిందండి. ఇలా మాటలే కొంచెం మ్యాష్ చేసుకుంటే సరిపోద్ది. నేను మ్యాష్ చేస్తున్నాను చూడండి, చక్క మెత్తగా అయిపోద్ది. మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక అర నిమిషం నిమిషం తర్వాత మళ్ళీ తీస్తే చక్క మెత్త మేగడల్లే ఉడికిపోయింది చూడండి. ఎక్కడన్నా ఉన్నా కూడా మ్యాష్ చేసుకోవచ్చు. ఆ నీరంతా ఇంకిపోయింది అనమాట. చూసారా, మెత్తగా అయిపోయింది. ఇంకెక్కడన్నా ఒకటి అర ఉన్నా అది మనం మ్యాష్ చేసుకోవచ్చు. నేను కారం కూడా ఇంట్లో తయారు చేసిన కారమే ఫ్రెండ్స్. ఈసారి కారం కూడా పెడతాను చూడండి. కారం సరిపడంత వేసుకున్నాను. ఇప్పుడు టమాటా పులుపు ఉండలేదు కాబట్టి చూసారా మెత్తగా అయిపోయింది. ఒక్క రెబ్బ చింతపండు తీసుకుని గుజ్జు తీసుకున్నాను ఫ్రెండ్స్. చిన్న రెబ్బ తీసుకొని అది గుజ్జు తీసుకొని పోసేస్తున్నాను. కలుపుకున్నాక మనకి ఇంకొంచెం వాటర్ పోయాలని పెడితే పోయొచ్చండి, లేదంటే పర్వాలేదు సరిపోద్ది. నేను ఉడుకుతుందండి. మనం కూరగాయలు తక్కువ ఉన్నప్పుడు ఇలాంటివి చేస్తే సరిపోద్ది ఫ్రెండ్స్, తొందరగా కలిసి వచ్చిద్ది. చిన్న టీ గ్లాసులో సగం అండి, ఒక చుక్క నీళ్ళు పోసుకుంటున్నాను. పోసుకొని కాస్త అటు ఇటు కలిపేసుకొని, టమాటా కూడా ఉడకాలి కదండి, అందుకని ఆ చుక్క నీళ్ళు పోసాను. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు దాంట్లో కాయలు కాయలు వండుతున్నాను చూసారు, ఎక్కడా కాయ ఎడలేదు. గింజలు అంటే ముదిరికాయలు తీసేసి ఆ నాలుగు గింజలు వేసుకున్నాను ఫ్రెండ్స్. మొత్తం కలుపుకొని అసలు ఇలా ఇలా ఒక్కసారి వండుకొని తిని చూడండి, మీకే టేస్ట్ అద్దరిపోద్ది, చాలా చాలా బాగుంటుంది. మసాలాలు వేసుకొని చిక్కుడుకాయ గ్యాస్ మసాలా వేసుకొని తేడా చేసిద్దండి. ఇట్లా వండుకోండి, తేడా రాదు మీకు, మీకే డిఫరెంట్ తెలిసిద్ది. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు చాలనట్టు అనిపించి ఉప్పు కూడా వేసాను. ఉడుకుతుందండి, దగ్గర అయిపోవచ్చింది. మళ్ళీ కాస్త మూత పెట్టుకుందాం. ఏదన్నా ఉడకాల్సింది ఎక్కడన్నా ఉందంటే మూత పెడుతున్నాను. చూడండి ఉడుకుతుంది. ఇలా ఉడికే లోపల మనకి రైస్ నైట్ రైస్ మిగిలిందండి, అన్నం మిగిలింది, దాన్ని వేస్ట్ చేయకోకుండా తాలింపేస్తున్నాను. చూడండి, పచ్చనిపప్పు, సాయమైన పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ కాస్త అటు ఇటు కలిపిన తర్వాత కరివేపాకు కూడా అండి. పెద్ద రెబ్బలుగా ఉన్నాయి, పెద్ద కా కాళ్ళు కాబట్టి కాస్త అటు ఇటు కట్ చేసి వేస్తున్నాను. ఏగిపోయిందండి. ఇప్పుడు పసుపు కూడా వేస్తున్నా. కాసిన వేరుశనగ గుళ్ళు అండి, ఏపిన వేరుశనగ గుళ్ళు, అందుకని లాస్ట్ వేసాను. ఏగిపోయింది. ఏగినయే తింటాకి తీసుకుంటాం కదా, అవి వేస్తున్నానండి. కొంచెం ఇంగో కూడా వేసేసాను. ఈ అన్నంలో కూడా కలుపుతున్నాను ఫ్రెండ్స్. బియ్యము ఊరిని రావండి, వేస్ట్ చేయకూడదు. అన్నానికి అన్నానికి విలువ ఇచ్చిన వాళ్ళకి ఎప్పుడు అన్నం దొరికిద్దండి. అన్నానికి ఎప్పుడైతే విలువేమో అన్నం మనకు దూరం అయిద్దండి. ఇది చాలామంది వెనకటి చెప్తారు కానీ చాలామంది పాటించరు. కానీ అన్నానికి విలువ ఇవ్వాలి. అన్నానికి ఎప్పుడైతే గౌరవిస్తామో మనము, మనకి ఎప్పుడు ఏ స్టేజ్లోనైనా అన్నం దొరికిద్ది. ఎప్పుడైతే కేర్లెస్ చేస్తామో మనకి లాస్ట్ స్టేజ్లో మనకు అన్నం దొరకదు. ఇది మాత్రం నిత్యం సత్యం కూడా. చూడండి, అన్నం కలుపుతున్నాను తాలింపేసి. అన్నం కలిపిన తర్వాత చూడండి నిమ్మకాయ కాస్త వేడి అన్నం కూడా వేసాను కాబట్టి చల్లారినాక నిమ్మకాయ పిండుతున్నాను ఫ్రెండ్స్.
కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను, చాలనట్టుంది. ఇలా కలుపుతున్నాను ఫ్రెండ్స్. పులిహోరని ఈజీగా తీసేస్తున్నారు. ఇప్పుడంటే ఫ్రైడ్ రైస్లు అలా కదా, ఇప్పుడు టమాటా రైస్లు అవి వచ్చినాయి. కానీ వెనకటికి పులిహోర అంటే ఫేమస్ అండి. చాలా చాలా మంచిది కూడా తిండి. నిమ్మకాయ కదండి, సి విటమిన్ ఉంటుంది, బాడీకి చాలా మంచిది. చలికాలము మనం ఏది కూడా అన్నం కూడా పాడవదు కాబట్టి మనం పులిహోర చేసేసుకోవచ్చు. ఇప్పుడు మేము వండుకున్నది చూపిస్తున్నాను చూడండి. ఇవాళ టమాటా చిక్కుడుకాయ అయిపోయింది చూసారా, ఇలా ఉడికిపోయింది, కట్టేసాను. కాయ కాయ ఉంది చూసారా. పులిహోర కలుపుకున్నాము, కూర బ్రహ్మాండంగా కుదిరింది. పచ్చడి అన్నీ బీరకాయ పచ్చడి, వేడి వేడి రైస్. అన్నం మిగిలితే వేస్ట్ అవ్వకుండా ఎలా చేసుకోవాలో మీ అందరికీ తెలిసిందే. కాకపోతే చలికాలం కదండి, కొంచెం అన్నం వేడి చేసుకొని చేసుకున్నాను అంతే, డిఫరెంట్ ఏం లేదు. మీ అందరికి నచ్చిద్ది అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. అందరూ బాగుండాలండి. అలాంటి వాళ్ళు కూడా మీరు మైండ్లో పెట్టుకొని లైక్ కొట్టాలి ప్లీజ్. Thank you.